అందరికీ ఎలా ఉన్నారు? నా స్టైల్లో ఇవాళ సాంబార్ చేస్తున్నానండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేను ఒక చిన్న గ్లాస్తో కందిపప్పు తీసుకున్నాను. అదే గ్లాస్తో సగం శనగపప్పు, సగం పెసరపప్పు అనమాట. ఇవి వేయడం వల్ల సాంబార్ చిక్కతనంతో పాటు మంచి టేస్ట్ వస్తుందండి. కొంచెం ఆయిల్ వేయడం వల్ల మంచిగా కుక్ అయిపోతుంది అనమాట మెత్తగా. ఇక్కడ చూపించే వెజిటేబుల్స్ అన్నీ సాంబార్లో వేసుకోవాలండి. ఎన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే సాంబార్ అంత టేస్ట్ వస్తుందన్నమాట. సొరకాయ కూడా మనకి మంచిగా లేతగా ఉంటే తొందరగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ముదిరిపోతే కూడా అందులో కొంచెం గింజలు గట్టిగా ఉండి అంత టేస్ట్ అనిపించదు. సాంబార్కి సొరకాయ చాలా లేతగా ఉంటేనే బాగుంటుందన్నమాట. తర్వాత ములక్కాయలు కూడా చాలా ఇంపార్టెంట్ కదా సాంబార్లో. పైన కొంచెం పీల్ చేసుకోవాలండి, ఎందుకంటే తొందరగా ఉడికిపోతుంది, లేకపోతే పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. ఇక్కడ చూపించే కూరగాయలన్నీ ఈవెన్గా మీరు కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అసలు సాంబార్లో కూరగాయలతోటేనండి బాగా టేస్ట్ వస్తుందన్నమాట. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్కి లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. నా వీడియోని చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ఈ సాంబార్ అంటే మా ఫ్యామిలీ మెంబర్స్కైనా, నా ఫ్రెండ్స్కైనా అండ్ నా నైబర్స్కి చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. చాలా ఇష్టపడతారు ఈ సాంబార్ని. కానీ నేను ఇంట్లో ఎక్కువ చేయనండి, ఎందుకంటే మేము ఉండేది ముగ్గురము. అందులో మా బాబు చిన్నోడు కాబట్టి వాడు ఎక్కువగా తినడు. సో నేను ఎవరైనా రిలేషన్స్ వస్తేనే సాంబార్ చేస్తానన్నమాట. సో మా ఇంటికి ఎక్కువ ఎవరు రారు, నేను కూడా ఎక్కువ చేయను అనమాట. సో సాంబార్ చేసినప్పుడు మాత్రం చాలామంది అడుగుతుంటారు, ఎలా చేస్తావు మాకు కొంచెం చెప్పొచ్చు కదా, వేయొచ్చు కదా అనేసి. ఈ క్వాంటిటీలో మనం చింతపండు నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసి అది కొంచెం కాగబెట్టుకోవాలన్నమాట. కొంచెం మరిగిన తర్వాత తాలింపు గింజల్ని వేయాలన్నమాట. అవి చిటపట అంటేనే, జీలకర్ర అలా చిటపట అంటేనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత కొంచెం ఎల్లిపాయ దంచుకొని వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి, కొంచెం ఇంగు వేసుకోవాలన్నమాట. అలానే ఉల్లిపాయలు, క్యారెట్స్, పచ్చిమిర్చి, ఇంక ఇవన్నీ మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలండి ఇందులో. అలా వేసుకొని కొంతసేపు వాటిని తిప్పుకోవాలన్నమాట. అలా కలుపుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ వేయాలి, ఎందుకంటే కూరగాయలన్నీ మంచిగా మగ్గిపోతాయి. ప్లస్ ఉప్పు కూడా వెజిటేబుల్స్కి పడుతుంది, మంచి టేస్ట్ వస్తుందండి కూరగాయ ముక్కలకు కూడా. అలా కలిపి కొద్దిసేపు మూత పెట్టేసిన తర్వాత వంకాయలు ఇప్పుడు ఎందుకు వేస్తున్నా అంటే అవి చాలా సెన్సిటివ్ కదా, తొందరగా ఉడికిపోతాయి. టమాటా, వంకాయ ముందే వేస్తే మొత్తం నలిగిపోతాయి. అందుకని చెప్పేసి నేను అవన్నీ కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు వంకాయ వేస్తాను, టమాటా కూడా అప్పుడే వేస్తాను అనమాట. ఒక చిన్న కొత్తిమీర కట్ట వేసుకోవాలన్నమాట. తర్వాత కొంతసేపు మూత పెట్టేసి తీసేయాలి. తర్వాత కొంచెం బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు, బండ పువ్వు, కసూరి మేతి, మరాఠీ మొగ్గ, జాపత్రి, ఇంక ఇవన్నీ మసాలాలు ఒక్కొక్కటే అండి, ఎక్కువ వేసుకోవద్దు. ఆ ఫ్లేవరే బాగుంటుంది. నేను చేసే ఈ సాంబార్లో సీక్రెట్ అంటే ఇదే అన్నమాట. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను ఎలా చేస్తావని. అలాగే పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇంకా కలిపేయాలండి. సాంబార్ని హడావిడిగా కాకుండా స్లోగా చేసుకోవాలన్నమాట. కొంచెం గరం మసాలా, మీరు తినగలిగేంత కారం, హెవీగా కారం కాకుండా నార్మల్గా వేసుకుంటే సరిపోతుందండి, బాగుంటుంది అప్పుడు. ఇలా వాటర్ వేయడం వల్ల ఏంటంటే కూరగాయలన్నీ మంచిగా మగ్గిపోయి మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలాలు అడుగంటకుండా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా ఇలా వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని మంచిగా పిసికేయాలన్నమాట. రసం తీసి అందులో వేసేయాలి. మీకు పల్చగా కావాలా, కొంచెం థిక్గా కావాలా, ఆ క్వాంటిటీలో మీరు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. నేనైతే మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా వేసాను అనమాట. తర్వాత కొంచెం సాంబార్ పొడి, ధనియాల పొడి వేసాను అనమాట. తర్వాత కొంచెం షుగర్ కానీ లేదా బెల్లం కానీ, నాకు షుగర్ వేస్తేనే సాంబార్ బాగా అనిపిస్తుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఇది బాగా మీడియం ఫ్లేమ్లో మసలబెట్టుకోవాలి. సాంబార్ని హడావిడిగా చేస్తే అంత బాగుండదండి. చక్కగా స్లోగా అన్ని వెజిటేబుల్స్ కుక్ అయ్యేంత వరకు చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేసే ఈ సాంబార్ రెసిపీ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Thanks for watching.